పవర్ స్టార్ Katamarayudu నాలుగో పాటను ఈ రోజు విడుదల చేశారు. గతంలో విడుదలైన మూడు పాటలపై పాజిటివ్ టాక్ రావడంతో అభిమానులు ఈ నాలుగో పాట కోసం ఎదురు చూశారు. ఈ పాటకు సంబంధించిన ఓ స్టిల్ ను కూడా ఉదయమే విడుదల చేశారు. ఇప్పుడు పాటను విడుదల చేశారు. ఆ పాట ఎలా ఉందో ఓసారి చూద్దాం. ఏమో ఏమో ఏంటో ఏమయ్యిందో ఏమో ఏంటో ముళ్ళతీగ మీద మల్లె పూసిందేంటో అంటూ అనంత శ్రీరామ్ రాసిన లిరిక్స్ ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ఈ పాటతో అనూప్ రూబెన్ స్వరపరిచిన నాలుగు పాటలు విడుదలయ్యాయి. ఒక పాటకు మరో పాటకు వేరియేషన్స్ చూపిస్తూ సంగీతాన్ని సమకూర్చాడు అనూప్ రూబెన్. ఈ నాలుగో పాటను ఇటలీలో షూట్ చేశారు. మంచి కలర్ఫుల్ లొకేషన్స్ లో షూట్ చేసినట్లుగా కనిపిస్తోంది. పవర్ స్టార్ కూడా మంచి స్టైలిష్ గానే ఉన్నాడు. Shruti Hassan కూడా స్టిల్స్ లో అందంగా కనిపిస్తోంది. ఇంకో పాట మాత్రమే బ్యాలెన్స్ ఉంది విడుదలకు. ఈ పాట కూడా మరో రెండు రోజుల్లో విడుదల కానుంది. ఇలా ఒక్కో పాటను విడుదల చేస్తూ సినిమాపై హైప్ ను ఓ రేంజ్ లో క్రియేట్ చేశారు. సెన్సార్ వారి నుంచి కూడా పాజిటివ్ టాక్ రావడంతో అభిమానుల్లో ఎప్పుడెప్పుడు ఈ సినిమాను చూద్దామా అన్న ఆతృత కనిపిస్తోంది. పవర్ స్టార్ అభిమానులు కాస్త ఆగండి, మరో వారం రోజులాగితే దుమ్ము లేపొచ్చు.